మనలో చాలామంది మేకప్ వేసుకుంటే తప్పించి బయటికి వెళ్ళలేని పరిస్థితి, మేకప్ తీసేస్తే పక్కనోడు చూసి దడుచుకునే పరిస్థితి. అవునండి, బయటికి వెళ్తే ఒక క్రీము, ఇంట్లో ఉంటే ఒక క్రీము, పడుకునేటప్పుడు ఒక క్రీము, స్నానం చేసే ముందు ఒకటి, స్నానానికి వెళ్ళినప్పుడు ఒకటి, స్నానం చేసి వచ్చాక ఒకటి, క్రీములు క్రీములు క్రీములు. ఏది మీకు అర్థమైంది కదా, బ్యూటీ ప్రోడక్ట్స్ అండి. మళ్ళీ ఈ మధ్య కొత్తగా ఇంకొకటి నేర్చారు, అబ్బా ఇది వెరీ న్యాచురల్, ఫ్రూట్స్ నుంచి తీశారు, దాని నుంచి తీశారు, దీని నుంచి తీశారు అంటారు. కానీ ఒకసారి చెక్ చేసుకోండి, అంతా ఒత్తొత్తుదేనండి. చర్మ ఆరోగ్యం, స్కిన్ హెల్త్ అనేది లోపల నుంచి రావాలి. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, లోపల నుంచి అంటే మన పొట్టలో నుంచి, మన శరీరంలోంచి వచ్చినప్పుడు నిగ నిగ నిగలాడిపోతూ ఉంటుంది. కొంతమంది స్కిన్ చూడండి, అంటే మనకేమో షార్ట్ కట్స్ కావాలి. ఒక రోజుకి, 2 రోజులకి, వారం రోజులకి, నెల రోజులకి తళ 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 మెరిసిపోవాలనుకుంటే అవ్వదు. ఓ సంవత్సరం వెయిట్ చేస్తాను, 6 నెలలు వెయిట్ చేస్తాను, కానీ పక్కా పని అవుద్ది అనుకునేవాళ్ళు, నమ్మేవాళ్ళు ఇది ఫాలో అయిపోండి. ఫుడ్లో ఇప్పుడు నేను చెప్తున్నవి చేర్చుకోండి. నేను చెప్తుందే కాదు, ఫేమస్ డెర్మటాలజిస్టులు ఎవరైనా చెప్తూనే ఉంటారు, మన పూర్వీకులకు తెలుసు, అందుకే వాళ్ళ స్కిన్ అంత బాగుండేది, మనకేమో మేకప్ అవసరమైంది. సో విషయానికి వచ్చేస్తాం. మీ లేడీస్కి కూడా ఇది పంపించండి. టొమాటోలో లైకోపిన్ ఉంటుందండి. అంటే మనం బయటికి వెళ్తాం, ఎండ తగులుతూ ఉంటుంది, స్కిన్ డ్యామేజ్ అవుద్ది కదా, దాని నుంచి ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. డైలీ ఫుడ్లో చెప్తున్నాను టొమాటో. పెరుగు పొట్టకి ఎంత అంటే అంత మేలు చేస్తుందండి. మంచి గట్ బ్యాక్టీరియా ఉంటుంది కదా, ఈ బ్యాక్టీరియా స్కిన్కి కూడా మేలు చేస్తుందండి. స్కిన్కి అంటే దరిద్రపు, ఇప్పుడు తెలుసు కదా, హ్యూమిడిటీ ఎక్కువ ఉండి రకరకాల డిసీజెస్, ఫంగస్లు వస్తూ ఉంటాయి స్కిన్కి కూడా. అవేవి రాకుండా కూడా ఈ బ్యాక్టీరియా ఫైట్ చేస్తుంది అన్నట్టుగా. గ్రీన్ టీ యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి కదా, మన పాములకి ఎలా అయితే కుబుసం పోతూ ఉంటుంది, కనపడుతూ ఉంటుంది, మనకు కనపడదు. మనకు కూడా పైన మృత చర్మ కణాలు పోతూ ఉంటాయండి, ఎప్పటికప్పుడు కొత్తవి వస్తూ ఉంటాయి. సో గ్రీన్ టీ అనేది ఇక్కడ అద్భుతంగా, చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక తేనె, నాణ్యమైన తేనె అయితే దొరకట్లేదు, కానీ దొరికితే మాత్రం డైలీ ఫుడ్లో తేనెని యాడ్ చేసుకోండి. ఇక ఫేస్ ప్యాక్లు అవి అంటున్నారు కదా, ఓకే, తేనె ఫేస్ ప్యాక్గా వేసుకోవచ్చు, పర్లేదు అంటున్నారు. వీటన్నిటికంటే ముఖ్యమైనది స్టే హైడ్రేటెడ్ అంటారండి. అంటే లోపల అన్ని పార్ట్స్ బాగుండటంతో పాటు స్కిన్ కూడా బాగుండాలంటే నీళ్లు కడుపు నిండా తాగండి, ఎప్పటికప్పుడు తాగుతూనే ఉండండి. ఇవన్నీ చేస్తూ ఆ సీజనల్ ఫ్రూట్స్, ఆ సీజనల్ కూరగాయలు చక్కగా తింటూ డైలీ చెమట, ఇది ఇంపార్టెంట్ అండి. డైలీ చెమట ఎవరైతే పట్టిస్తారో వాళ్ళు స్కిన్ హెల్దీగా ఉంటుంది. నా మటుకు నేనైతే 20 సంవత్సరాల కిందట ఎంత హెల్దీగా ఉందో నా స్కిన్ ఇప్పుడు కూడా అంతే హెల్దీగా ఉంది. నా అనుభవమే చెప్తున్నాను, ఎక్కడెక్కడో పోగేసింది అయితే మీరు నమ్మక్కర్లేదు. అంటే చాలామంది ఆ దరిద్రం వెనకాల పోతున్నారని చెప్పి బాధేసండి. ఆ బ్యూటీ పార్లర్లు, ఆ క్రీము ఈ క్రీము చేసి 4 సంవత్సరాల తర్వాత చర్మం ఎందుకు పనికి రాకుండా దెయ్యాల్లాగా అయిపోతున్నారు కదండి. వాళ్ళ కోసం ఇది చేస్తున్నాను. మరి ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు కదా, షేర్ చేయండి.